Hi friends, welcome to your channel Pavani Potla. అంటే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నన్ను ఒక కస్టమర్ ఒక డౌట్ అడిగారండి మార్నింగ్. అదే డౌట్ చాలా మందికి ఉండొచ్చు కదా అని చెప్పేసి కాల్ చేస్తున్నాను. ఒక మేడం ఉన్నారు, తను వచ్చేసి 90 or 100 kgs ఉన్నారు. నేను మొత్తం ప్రోగ్రామ్ ఇచ్చాను, అయినా వెయిట్ లాస్ అవ్వట్లేదు అని అంటున్నారు. ఎందుకు అవ్వట్లేదు, అసలు ఎందుకు ఇది జరుగుతుంది అనేది నేను చెప్తాను. ప్రోగ్రామ్ అంటే మామూలుగా just basic nutrition, cellulose, multivitamin వాడుతున్నారు. కాకపోతే 5 times 5 liters water తీసుకుంటున్నాను, వర్కౌట్స్ చేస్తున్నాను, అయినా నేను ఎందుకు తగ్గట్లేదు, ఇది ఒక డౌట్. ఎందుకు తగ్గరు, దాన్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. హెర్బల్ లైఫ్ గురించి ఇంత జెన్యున్గా, ఇంత ఓపెన్గా, ఇంత వివరించి మీకు చెప్పే ఛానల్ రెండో ఛానల్ ఉండదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. హెర్బల్ లైఫ్ గురించి మోర్ కంటెంట్ బిఫోర్ వీడియోస్లో ఉంది చూడండి. షేక్స్ ఎలా చేసుకోవాలి, షేక్స్ తాగేటప్పుడు మనం ఫుడ్ ఎలా తీసుకోవాలి, డైట్ ఏం చేయాలి, ఎలా ఏంటి, మొత్తం ప్రతి సప్లిమెంట్స్ గురించి కూడా అన్ని వీడియోస్ ఉన్నాయండి. అన్ని వీడియోస్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఈ న్యూట్రిషన్ కావాలి, హోమ్ డెలివరీ కావాలి, కస్టమర్ ఐడి కావాలి అనుకుంటే కాల్ చేయండి. మన దగ్గర జూమ్ కాల్స్ అన్ని ఫ్రీ సర్వీస్ ఉంటుందండి. జూమ్ కాల్స్ కానీ వర్కౌట్స్ కానీ ఇవన్నీ కావాలనుకుంటే కాల్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా అసలు ఈ కస్టమర్కి వచ్చే డౌట్ ఏంటి, ఇది ఎందుకు జరిగిందో తెలుసుకుందామా మనం? చెప్తానండి, డీటెయిల్గా చెప్తాను మీకు. ఇప్పుడు తను 100 కేజీలు ఉన్నారనుకోండి, హైట్ కొంచెం తక్కువ ఉన్నారు అనుకుందాం, తన బిఎంఆర్ ఒక 1600 ఉందనుకుందామండి. అప్పుడు తను ఏం చేయాలి అంటే 1600 లోపు క్యాలరీ ఫుడ్ తను తీసుకోవాలి. ఇప్పుడు 2 పూట్ల షేక్ తాగుతున్నారు అనుకుందామండి. 2 పూట్ల షేక్ తాగితే ఏమవుతుంది, 250 క్యాలరీస్, 250 క్యాలరీస్, 500 క్యాలరీస్తో అక్కడికి అయిపోతుంది, కంప్లీట్ అవుతుంది. ఎఫ్రెష్లు అంటే మనం క్యాలరీస్ లెక్కేసుకునే పని లేదు. ఎఫ్రెష్ మనకు ఒక క్యాలరీ వస్తుంది అంతే, అంటే జస్ట్ 4 క్యాలరీస్లో ఉంటుంది మనకి ఎఫ్రెష్ అంతే. దాన్ని పెద్ద మనం లెక్కేసుకోకర్లా. 5-6 సార్లు తాగినా 20-30 క్యాలరీస్ ఉంటాయి, అంతమించి దానికి ఏముండదు. ఎఫ్రెష్ మనం క్యాలరీస్ లెక్కేసుకోకర్లా. 6 సార్లు అయితే ఎఫ్రెష్ తాగొచ్చుగా వాళ్ళు. 100 కేజీలు ఉన్నారంటే 6 సార్లు ఎఫ్రెష్ తాగొచ్చు, 2 సార్లు షేక్ తాగొచ్చు కదా. 2 సార్లు షేక్కి 500 క్యాలరీస్ వేసుకుందాం, 6 ఎఫ్రెష్లకి ఒక 30 క్యాలరీస్ వేసుకుందాం, 530 క్యాలరీస్. 1600 ఒకవేళ బిఎంఆర్ ఉందనుకుందాం. బిఎంఆర్ అంటే ఏంటి అంటే, మీరు ఒక్కసారి ఈ వీడియోని బాగా చూడండి, చివరి దాకా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, మీకు చాలా పనికొస్తుంది జీవితంలో. మన బిఎంఆర్ 1600 అనుకోండి, అంటే ఆడవాళ్ళకి ఆల్మోస్ట్ 1600 ఉంటుంది, మరీ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి 1800 ఉంటుంది. అంటే మీ బాడీ ఖర్చు పెట్టగలిగే శక్తి మీ బిఎంఆర్. ఇప్పుడు నా బాడీ ఏం చేసినా చేయకపోయినా 1600 ఖర్చు పెట్టేసింది. అండ్ ఇప్పుడు నేను ఒకవేళ ఇలాగే కూర్చొని మీతో మాట్లాడుతూనే ఉన్నాను, లేదు టీవీ చూస్తున్నాను, సినిమా చూస్తున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, రోజు తినే ఫుడ్డే తింటున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, నా బాడీ నేను వర్కౌట్ చేయకపోయినా 1600 క్యాలరీస్ని ఖర్చు పెట్టేసింది.
అది నా బిఎంఆర్. అంటే నేను వర్కౌట్ చేసినా చేయకపోయినా, యాక్టివిటీ చేసినా చేయకపోయినా, మామూలు నా రెగ్యులర్ ఎలా ఉంటానో అలా ఉన్నా నా బాడీ యావరేజ్ బిఎంఆర్ ఎంత అంటే 1600 ఖర్చు పెట్టిద్ది. అప్పుడు నేను ఏం చేయాలి? 1500 క్యాలరీస్ మాత్రమే తీసుకోవాలి. 100 క్యాలరీస్ డెఫిషియన్సీ పెట్టాలి. మామూలుగా నేను మెయింటెనెన్స్ కాబట్టి ఆ 100 క్యాలరీస్ డెఫిషియన్సీ పెట్టడం వల్ల ఏమైంది, నేను పెరగను, బరువు అలాగే ఉంటాను, కొంచెం కొంచెం అటు ఇటు బ్యాలెన్స్ అవుతుంది. అవునా? వాళ్ళు ఏం చేస్తారు, ఈ వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు ఏం చేయాలి అనేది నేను చదువుతానండి. మీ బిఎంఆర్ 1600 అనుకోండి, 2 షేక్స్ తాగుతున్నారు, 500 క్యాలరీస్ అయిపోయాయి. నా 6 ఎఫ్రెష్లు తాగుతున్నారు, 30 క్యాలరీస్ అయిపోయాయి. మీరు భోజనం ఎంతలో ప్లాన్ చేసుకోవాలి? జస్ట్ 500-600లో ప్లాన్ చేసుకోవాలి. అంటే చాలా లో క్యాలరీ ఉండే ఫుడ్ తీసుకోవాలి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కనీసం 200-300 డెఫిషియన్సీ ఉంచాలి మీరు. ఇప్పుడు మీ దగ్గర 1600, అందులో 600 తీసేయండి, 1000 క్యాలరీస్ ఉన్నాయి. మీరేం చేస్తారో తెలుసా? 1200 క్యాలరీస్లో భోజనం చేస్తారు. అంటే మనకి ఫ్రూట్స్ కూడా క్యాలరీస్ ఉంటాయి. మనకి కీరా కంటే పెద్ద క్యాలరీస్ ఉండవులే, కానీ క్యారెట్కి క్యాలరీస్ ఉంటాయి. క్యారెట్ మేము ఒకటి కన్నా ఎక్కువ తీసుకోకూడదు, అది చిన్నదే తీసుకోవాలి. కీరా ఒకటి తీసుకోవచ్చు, కీరాకి పెద్ద క్యాలరీస్ ఏమి ఉండవు. కానీ కొంతమంది ఏం చేస్తారు, బొప్పాయి, పుచ్చకాయ ఇలాంటి ఎక్కువ క్యాలరీస్ ఉండే ఫుడ్ తీసుకుంటారు. మన బొప్పాయి కానీ పుచ్చకాయ కానీ ఇన్నే తీసుకోవాలి. ఇన్ని అంటే ఇన్ని ముక్కలే తినాలి. మనం ఎక్కువ తిన్నాము అంటే అది మీకు చాలా గ్లూకోజ్ అనమాట, చాలా క్యాలరీస్ వస్తాయి మీకు. మనం వాటర్ సాల్బులే కదా, పుచ్చకాయ ఎంత తినొచ్చు అనుకుంటారు, తినకూడదు. అందులో ఉండే గ్లూకోజ్ మీకు హై పెంచిద్ది అనమాట, వెయిట్ని పెంచిద్ది. బొప్పాయి కూడా అంతే, అందులో చాలా గ్లూకోజ్ ఉంటుంది. గ్లూకోజ్ అంటే మీరు తినేటప్పుడు చూడండి ఎంత స్వీట్గా ఉంటుందో బొప్పాయి, పుచ్చకాయ చూడండి ఎంత స్వీట్గా ఉంటుందో. మరి అప్పుడు మీరు వెయిట్ పెరుగుతారు కదా. ఆ పుచ్చకాయ అవి తిన్నా మీరు తినాల్సింది ఏంటి అంటే ఒక జాంకాయి, కీరా, క్యారెట్, ఒకటే క్యారెట్, చిన్న క్యారెట్, లేదు అనుకుంటే వాటర్ యాపిల్స్ ఉంటాయి, లేదు ఒక వాటర్ యాపిల్. అది కూడా డే మొత్తంలో మీరు 1 or 2 times, అంటే మధ్యాహ్నం ఒక మీలు ఒక 500 ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఉదయం స్నాక్స్ ఒక 100, సాయంత్రం స్నాక్స్ ఒక 100 కింద. అంటే ఉదయం జాంకాయ తినండి, సాయంత్రం యాపిల్ తినండి, మధ్యాహ్నం ఒక కీరా కోసుకోండి, ఒక చిన్న క్యారెట్ కోసుకోండి. గోధుమ రవ్వ ఉప్మా ఉంది, లో క్యాలరీలో ఉంటుంది. కొర్రల ఉప్మా ఉంది, లో క్యాలరీలో ఉంటుంది. జొన్న రొట్టె లో క్యాలరీలో ఉంటుంది. మళ్ళీ ఏం చేస్తారు, కర్రీస్ దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ ఆయిల్ పోసి కర్రీ వండుకోవడం, దుంపకూరలు తినడం, బంగాళదుంపలు, బీట్రూట్లు ఇలాంటివి తినడం. ఈ దుంపకూరలు తినకూడదుగా, దుంపకూరలో మీకు చాలా క్యాలరీస్ వస్తాయి, చాలా కార్బ్స్ ఉంటాయి మీకు దుంపకూరల్లో. దుంపకూరలు తినకూడదు. మీరు తినాల్సింది ఏమిటి, సొరకాయ, బెండకాయ, దొండకాయ ఇలాంటి ఆకుకూరలు ఇలాంటివి తినాలి. మనం ఇలాంటివి తింటామా? మళ్ళీ ఇలాంటివి తినం. బంగాళదుంప పులుసులు, బంగాళదుంప టమాటా కూరలు, చికెన్ కర్రీలు ఇంతింత తింటాం. మీరు ఇప్పుడు 2 చపాతీలు తింటున్నారు అనుకుందాం, 2 చపాతీల్లో కూడా ఇంత చికెన్ కర్రీ వేసుకొని తిన్నారు, ముక్కలు, గ్రేవీ. ఆ గ్రేవీలో ఎంత మసాలా ఉంటుంది, ఆ గ్రేవీలో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, మరి అవన్నీ గమనించం కదా మనం.
మరి అక్కడంతా మీకు ఏమవుతుంది? 1600 క్యాలరీస్ తీసుకోవాల్సిన నువ్వు ఆల్మోస్ట్ 2000 క్యాలరీస్ తీసుకుంటావు, లేదు 1800 క్యాలరీస్ నువ్వు తీసుకుంటున్నావు అక్కడ. కాబట్టి నువ్వు వెయిట్ లాస్ అవ్వట్లేదు. ఇది బాగా గమనించండి. ఈ పాయింట్ మీరు బాగా గమనించుకోండి. నీ బిఎంఆర్ 1600 అనుకో, నువ్వు 1800 2000 క్యాలరీస్ నువ్వు తింటున్నావు. నీకు తెలియకుండా తింటావు పాపం. నువ్వు నేను తినాలి నాకు ఇష్టం అని నువ్వు తినవు, నీకు తెలియకుండా తింటావు పాపం. అంటే మసాలా గ్రేవీలో కర్రీస్ ఉంటాయా? చీచి మసాలా గ్రేవీలో క్యాలరీస్ ఉంటాయా? ఆ ఫ్రూట్స్లో క్యాలరీస్ ఉంటాయా? డ్రై ఫ్రూట్స్ తింటారు, అటు ఇటు పోతా వాళ్ళు పెట్టిన వీళ్ళు పెట్టిన స్వీట్స్ తింటారు, జంక్ ఫుడ్ తింటారు, చెక్కలు చక్రాలు ఇలాంటివి తింటారు. ఇవన్నీ నీకు తెలియకుండానే వెళ్ళిపోతాయిరా. నేను చెప్పాలనుకునేది అది. ఫ్రూట్స్ ఎక్కువ తిన్నా క్యాలరీసే. మీరు గ్రేవీ వేసుకొని మసాలా గ్రేవీ కర్రీస్ తిన్నారు, అవి క్యాలరీస్ కిందే వస్తాయి. ఇంతింత సాంబార్ పోసుకొని తాగారు, అది క్యాలరీయే. సాంబార్ ఏమైనా క్యాలరీస్ లేకుండా ఉంటుందా? పప్పు, అందులో ఉప్పు, ఎన్ని ఉంటుంది అందులో క్యాలరీస్. మీరు వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఒక యజ్ఞంలాగా మంచిగా చెయ్యండి. మీ బిఎంఆర్ అంటే మీకు బిఎంఆర్ తెలియదు అనుకుందాం. మీరు ఏది తింటే పెరుగుతున్నారు, ఏది తింటే తగ్గుతున్నారు అది గమనించుకోండి. కొంచెం లో క్యాలరీలో ఉండి ఫుడ్ తీసుకోండి. లో క్యాలరీలో ఉండే ఫుడ్ మన ఛానల్లో చాలాసార్లు నేను డిజైన్ చేసి వీడియోస్ చేసి ఫుడ్ తయారు చేసి వీడియోస్ పెట్టాను. అవి చూడండి ఫస్ట్. మీరు అవి చూసి అవి తయారు చేసుకొని తినండి. కొర్రల దోశలు 2 దోశలు చాలు. కొర్రలు ఉప్మా, అంత ఉప్మా 60 గ్రాములు 70 గ్రాములు కొర్రలతో ఉప్మా చేసుకొని తినాలి. తినమన్నాం కదా అని 150 గ్రాములు పావు కిలో కొర్రలతో ఉప్మా చేసుకుని తింటే తగ్గం మనం. గమనించారా? మీరు 60 గ్రాములు 70 గ్రాములు రవ్వతో ఉప్మా చేసుకొని తినాలి, అది గోధుమ రవ్వతో. 60 గ్రాములు 70 గ్రాములు కొర్రలతో ఉప్మా చేసుకొని తినాలి. దోశలు అయితే 2 తినాలి, చపాతీలు అయితే 2 తినాలి, జొన్న రొట్టె అయితే పెద్దది ఒకటి, చిన్నవి 2. క్వాంటిటీస్, క్వాలిటీ ఇవన్నీ చూసుకోవాలి మీరు. మేము షేక్ సాగేస్తున్నాం, సప్లిమెంట్స్ వేసేసుకుంటున్నాం, మేము ఏదైనా తినొచ్చు అంటే ఎట్లా కుదిరిద్ది? కుదరదు కదా. మీ క్యాలరీస్ని మేనేజ్ చేసుకోగలిగితే Herbalife is the best diet. మీకు చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మీరు ఒక్క పూట క్యాలరీసే మేనేజ్ చేసుకోలేకపోతున్నారు, మరి ఉదయం సాయంత్రం మళ్ళీ నార్మల్ ఫుడ్కి వెళ్ళిపోతే మీరు ఎలా ఇబ్బంది పడతారు కదా. నార్మల్ ఫుడ్స్ డైలీ తింటే ఇబ్బంది పడతారు కదా. ఎన్ని క్యాలరీస్ ఉంటాయి మీకు? మీరు ఎందుకు వెయిట్ గెయిన్ అవ్వరు? ఎందుకు పెరుగుతారు? అందుకే పెరుగుతారు. మన షేక్ వచ్చేసి జస్ట్ 250 క్యాలరీస్లో ఉంటుంది. అదే మీరు బ్రేక్ఫాస్ట్ చేయాలంటే 1000 క్యాలరీస్ దా తింటారు. పూరీలు తింటే 1000 క్యాలరీస్ అయినా వస్తాయి. దోశలు మంచిగా తింటే 800-900 క్యాలరీస్ వస్తాయి. 4 ఇడ్లీ తిన్నా 600-700 క్యాలరీస్ వస్తాయి తెలుసా. మీరు నార్మల్ ఫుడ్ జోలికి వెళ్ళొద్దు. చక్కగా 2 పూట్ల షేక్ తీసుకోండి బ్రహ్మాండంగా. మధ్యాహ్నం నేను చెప్పినట్టు మంచిగా ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు, కొంచెం ప్రోటీన్ ఉండేటట్టు, కార్బ్స్ చాలా తక్కువ ఉండేటట్టు చూసుకొని మంచిగా మీల్ తీసుకోండి. స్నాక్స్, ఫ్రూట్స్ కూడా ఇలాంటి క్యాలరీస్ తక్కువ ఉన్న ఫ్రూట్స్ అయితే తీసుకోండి. మీకు బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. కొన్ని రోజులు, మొత్తం జీవితాంతం మీరు ఇలా చేయక్కర్లేదు కదా. మీ ఐడియల్ వెయిట్ ఏంటి?
ఐడియల్ వెయిట్కి వచ్చిందా చేయండి. పెద్ద ఏం సైన్స్ లేదండి ఇందులో, మీరు పెద్ద చూసుకోవాల్సింది ఏం లేదు. ఉదయం సాయంత్రం షేక్ తాగేసేయండి, ఒక 6 సార్లు ఎఫ్రెష్ తాగండి. మధ్యాహ్నం తినే మీల్లో లో క్యాలరీ కర్రీస్ ఏంటి, ఉప్పు కారం కొంచెం తగ్గించుకొని, నూనె కొంచెం తగ్గించుకొని కర్రీ చేసుకోవటం, కొంచెం రవ్వని కానీ పిండిని కానీ చూసుకొని చపాతీ కానీ ఉప్మా కానీ ఇలాంటివి తినడం. రైస్ తినొచ్చు, రైస్ తినకూడదా మీరు ఓన్లీ ఇవే చెప్తున్నారు అనుకోకండి. రైస్ తినొచ్చు, కానీ రైస్ మనం ఏంటంటే ఆగలేము. ఒక ముద్ద ఇంకో ముద్ద ఇంకో ముద్ద ఇంకో ముద్ద అని పెట్టుకొని తింటూనే ఉంటాం. అదే టిఫిన్స్కి వెళ్ళామనుకోండి, మనం చేసుకునేది కొంచెం, అది తినేసి ఇంకా మజ్జిగ తాగొచ్చు, అవునా కాదా? రైస్ కుండలో ఉంటే పెట్టుకుంటా ఉంటాం పెట్టుకుంటా ఉంటాం, అది అంతే. మన ఒక్కరి కోసం వండుకోం కాబట్టి, ఇంట్లో అందరి కోసం వండుతాం కాబట్టి ఓ ముద్ద ఎక్కువే వండుతాం. ఓ ముద్ద ఎక్కువ ఉన్నప్పుడు ఓ ముద్ద ఎక్కువే తింటాం. కర్రీ బాగుంటే ఇంకొంచెం తింటాం. కాబట్టి రైస్ తినకుండా టిఫిన్స్ పెట్టుకోండి, మిల్లెట్స్ పెట్టుకోండి, మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారండి. కొంచెం చూసుకోండి, కొంచెం లో క్యాలరీలో ఉండే ఫుడ్ తినాలి అని కొంచెం చూసుకొని తింటే, దీంతో పాటు తగ్గించుకొని, అంటే కొంచెం తగ్గించుకొని లో క్యాలరీలో ఉండే ఫుడ్ తింటూ ఒక వర్కౌట్ కూడా పెంచుకున్నారనుకోండి, కొంచెం వర్కౌట్ కూడా చేశారనుకోండి, ఇంకా బాగా తగ్గుతారు, చాలా చాలా బాగా తగ్గుతారు. ఇదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోండి, మంచిగా చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, ఇంత మంచి డైట్ ప్లాన్స్తో కానీ నాతో మాట్లాడుతూ కానీ మీరు న్యూట్రిషన్ వాడాలి అనుకుంటే కొలత నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే ఎలా వాడాలి ఏంటి, దీని డీటెయిల్స్ ఏంటి మొత్తం నేను చెప్తాను, మీరు మంచిగా స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.